పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండల పరిధిలో సామర్లకోట మండల పరిషత్ అధికారి శ్యామ్ సుందర్ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ శ్రీనివాస్ అధ్యక్షతన ఇల్లు పట్టాల రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు, సామర్లకోట మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబులు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామం నందు చంద్రపాలెం, నవర, గొంచాల, అచ్చంపేట గ్రామస్తులకు, ఉండూరు గ్రామం నందు పి వేమవరం, కాపవరం, ఉండూరు గ్రామస్తులకు, పవర్ నందు పవర, పండ్రవాడ గ్రామస్తులకు ఇల్లు పట్టాల రిజిస్ట్రేషన్ పత్రాలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ సర్పంచులు, పంచాయతీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, గ్రామ నాయకులు, ఎంపీటీసీలు, విఆర్ఓలు పాల్గొన్నారు.
ఇబ్బంది లేకుండా, లేకపోతే నాయకుల దగ్గర నుంచి ఇబ్బంది లేకుండా, మీ వారసుల దగ్గర నుంచి ఇబ్బంది లేకుండా పకడ్బందీగా దీన్ని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఏమైనా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఏమైనా స్థలం కొనాలన్నా, స్థలం అమ్మాలన్నా, ఇల్లు అమ్మాలన్నా ఎక్కడికి వెళ్తాం మనం? సామర్లకోట వెళ్తాం. వెళ్తాం లేదా? సామర్లకోట వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ తేండి, ఆ డాక్యుమెంట్స్ తేండి, నా నా ఎన్ఓసి తేండి, లేకపోతే ఇది తేండి, అది తేండి అని తెస్తారు. పట్టుకుని వెళ్తాం. తర్వాత ఏమంటారు? ఏమంటారమ్మా? ఫీజు కట్టాలి కదా, కట్టాలి కదా, కట్టాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది మీకు ఇచ్చినటువంటి స్థలం గవర్నమెంట్ వాల్యూ ఒకటి ఉంటుంది. అంటే బుక్లో ఏడు వేల రూపాయలు ఇది మీరు ఇచ్చింది గజం, కానీ బయట పదిహేను వేల నుంచి ఇరవై. ఇది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై మూడు రూపాయలు అయింది. ఇది ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల మూడు. జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర నుంచి ఎక్కడ రూపాయి తీసుకోలే. ఆ ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై మూడు రూపాయలు కూడా ఆయనే కట్టి మీకు పకడ్బందీగా ఈ రోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు బ్యాంక్ వెళ్ళిన వెంటనే మీరు గర్వంగా చెప్పొచ్చు, మీకు ఆస్తి ఏమైనా ఉందంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆస్తి ఉందని. ఎందుకంటే మీ ఆధార్ కార్డు పెట్టగానే మీకు ఇక్కడ ఉన్నటువంటి స్థలం ఉందని ఈరోజు తెలుస్తూ ఉంటుంది మొత్తం అంత ప్రపంచానికి అంతా. బయట ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారో అట్లాగే రిజిస్ట్రేషన్ చేసి ఆన్లైన్ అన్నీ చేసి మీ ఏలు ముద్రలు, ఆధార్ కార్డు అన్నీ చేసి ఈరోజు ఈ పట్టాలు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనివల్ల మీకు ఇచ్చినటువంటి స్థలం మీద మీకు పూర్తి హక్కులు ఉన్నాయి. అది మాత్రం ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా ఆలోచించలే, ఇలా ఇవ్వడం, ఏదో పది మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, కానీ ఈయన ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాదు, దాని మీద సర్వ హక్కులు కూడా ఈరోజు అక్క చెల్లెమ్మల పేరు మీద ఇచ్చి చేసినటువంటి మంచి మనసున్న ముఖ్యమంత్రి ఎవరు? జగన్. మీరు మాకు దొరకరు, ఎందుకంటే ఎలక్షన్లకు ఆరు వారాల్లో వస్తున్నాయి. వచ్చినా సరే నేను ఆ వ్యాన్ మీద కూర్చొని మీకు నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతాం, కానీ ఇలా మాట్లాడడానికి లేదు. కాబట్టి ఒక ఐదు నిమిషాలు అందుకంటే ఎక్కువ తీసుకోను, ఎందుకంటే ఇంకా పనసపాడు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, లేకపోతే పవర్ అప్ అండర్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరొకసారి ముఖ్యమంత్రి అవడానికి ఆయన మన ముందుకు వస్తున్నారు కదమ్మా. మళ్ళా ఇంకెవరు వస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, వీళ్ళందరూ కూడా కలిసి పోటీ చేస్తున్నారు. తెలుసు కదా మీకు అందరికీ తెలిసిందే. ఇంకా వాళ్ళకి బలం సరిపోక ఇంకెవరిని వస్తే బాగుండు వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎవరితోనూ పొత్తులు లేవు, నాకున్నదంతా పొత్తులంతా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోనే, ఆ దేవుని ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో తప్పకుండా నేను గెలుస్తానన్న నమ్మకంతో ఆయన ఉన్నాడు. కాబట్టి నేను ఇద్దరు ఇప్పుడు వైసీపీ గెలిస్తే మరలా ముఖ్యమంత్రి అయ్యేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ టీడీపీ, జనసేన, బీజేపీ అన్నీ కలిస్తే ముఖ్యమంత్రి అయ్యేది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. మన ఇంట్లో ఎవరికన్నా పిల్లకి పెళ్లి చేయాలంటే ఏడు తరాలు చూస్తాం, చూస్తాం చూడు వాళ్ళ హిస్టరీ, బ్యాక్గ్రౌండ్ అన్నీ చూస్తాం చూడు చూస్తాం. మరి రేపొద్దున ఎమ్మెల్యే గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నుకునేవాడిని కానీ, లేదా ఎంపీగా ఎన్నుకునేవాడిని కానీ, కానీ సీఎంగా అయ్యేవాడిని మాత్రం మనం అంత ఆలోచించాం. ఆలోచిస్తామా? కానీ ఇప్పుడు ఆలోచించవలసిన సమయం వచ్చింది. ఇప్పుడు ఆలోచించవలసిన సమయం వచ్చింది. నేను మా పార్టీకి ఓటేయమని మిమ్మల్ని అడుగుతలేదా, కానీ మా పార్టీకి ఎందుకు ఓటేయాలన్నది మీకు చెప్తా. నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. ఎందుకంటే ఓటేసేటప్పుడు మీ పక్కన ఎవరన్నా ఉంటారా? ఎవరు ఉంటారు. మీరు వెళ్తారు లోపలికి, వేస్తారు. ఎవరికి కూడా చెప్పరు మీరు ఓటేసినట్టు. చెప్తారు ఎవరికి ఓటేశారు చెప్పరు. బయట చిన్నరాజప్ప గారు నేను ఉంటాం అటుపక్క ఇటుపక్క, ఇద్దరు వంక చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు మీరు. ఆయన అనుకుంటాడు నాకు ఓటు పడిందని ఆయన, నేను అనుకుంటా నేను ఓటు పడింది నేను అనుకుంటా. అది ఎప్పుడు తెలుస్తుంది? తీసిందా తెలుస్తుంది, అంతే కదా. కానీ ఓటేసే ముందు మాత్రం ఒక రోజు ముందు ఆలోచించండి, ఎవరి వలన మన కుటుంబానికి మేలు కలిగింది, ఎవరి వలన మనకు భరోసా ఉంది, రేపు పొద్దున ఎవరు మంచి చేస్తారు, ఇచ్చిన మాట మీద ఎవరు నిలబడతారో అది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా అడుగుతా ఉన్నా. పద్నాలుగు సంవత్సరాలు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇచ్చిన మాట ఎప్పుడైనా నిలబెట్టుకున్నాడా? మీరు ఆలోచించండి. మూడు సార్లు చేశాడు ముఖ్యమంత్రిగా. ఆయన వలన మీ కుటుంబానికి ఏమైనా మేలు జరిగిందా? మీరు రెండు ఆలోచించుకోండి. డ్వాక్రా మహిళ రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలే. మరి ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాట కూడా అమలుపరిచాడా లేదో చూడండి. డ్వాక్రా మహిళలు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా లేదా? ఇదే డబ్బులు చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాయి. కానీ ఇలా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కాపు నేస్తం, చేయూత, ఈబీసీ నేస్తం ఇవ్వాలని ఆయనకి ఎవరన్నా వచ్చిందా ఆలోచన? ఈరోజు పిల్లలకి ఎవరికి ఓటు హక్కు లేదు, కానీ పిల్లలు చదువుకుంటే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని ఈరోజు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, రాగి ముద్ద, మన గోరు ముద్ద, రాగి జావ, ఎనిమిదో తరగతి చదివిన పిల్లలకి ట్యాబులు, ఇంగ్లీష్ మీడియం, నాడు నేడు స్కూల్స్ ఇవన్నీ పెట్టాలని ఆలోచన ఆయనకు వచ్చిందా? రాలే. ఈరోజు రైతులకి రైతులు మంచిగా చూడాలని వచ్చింది ఆయనకి? వైఎస్ఆర్ ఆసరా ద్వారా డ్వాక్రా మహిళలు రుణమాఫీ అవ్వచ్చు, సున్నా వడ్డీ అవ్వచ్చు, ఇన్పుట్ సబ్సిడీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆయనకు ఆలోచన వచ్చిందా? వద్దు నాకు. ఇంటికి పంపించాడా? ప్రతి పథకాన్ని ఆపాడా? అమ్మఒడి ఆపాడా? చేయూత ఆపాడా? కాపు నేస్తం ఆపాడా? ఏమైనా ఆపాడా? ఆ రోజు ఆపకపోతే మనం బయటికి పనులకు వెళ్ళలేని పరిస్థితి.
వాళ్ళు ఎక్కడైతే చనిపోతారో నా ఇంట్లో ఉండొద్దు అని చెప్పేసి మమ్మల్ని మెడ పట్టుకుని గెంటేస్తుంటే నిలువ నీళ్ళు లేక వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల్ని ఎక్కడ పెట్టాలో అని అర్థం కాక చిరుబాబు గారు మన అచ్చంపేట సర్పంచ్ గారిని వేదిక అలంకరించాలని కోరుతా ఉన్నామండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పాదయాత్రలో ఎంతో మంది అక్క చెల్లెమ్మలు కలిసి, అన్న మన కుటుంబంలో వృద్ధులైన పెద్దల్ని అద్దింట్లో ఉండకుండా మెడపట్టు బయటకు గెంటేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ దాచుకోవాలో కూడా తెలియలేని పరిస్థితుల్లో ఉన్నా అన్నా. అలాగని మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టినప్పుడు మనసున్న మనిషి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కంటితో చూసి హృదయంతో పరిశీలించి రాబోయే రోజుల్లో ప్రతి పేదవాడికి కూడా సొంతింటి కల నెరవేర్చే విధంగా ఈ భారతదేశంలో ఎక్కడా కూడా చేయలేనటువంటి విధంగా ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ లో మరి ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఇచ్చాడంటే ఇది కాదా అభివృద్ధి అని మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నాం. మరి అటువంటి మహాయజ్ఞానికి మన నియోజకవర్గ ఇన్ఛార్జిని నవరత్నాల్లో ఒక భాగంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎంతో మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే దాంట్లో భాగస్వామ్యం చేశారంటే మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలిసిన అవసరం మనందరి మీద ఉందని మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నామండి. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి పరిపాలన, ఇటువంటి స్వర్ణయుగం పరిపాలన జరగాలి అంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఒక ఆలోచన చేయాలి. ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెమ్మలు ఈ రోజు మీ అందరక మేము చూస్తా ఉంటుంటే ఈ ఆనందం చాలా సంతోషకరంగా ఉందండి. ఈ రోజు మన పట్టాయుతమే కాకుండా రిజిస్ట్రేషన్ కూడా చేయించే విధంగా కూడా ఒక లక్షల రూపాయల ఆస్తి అక్క చెల్లెమ్మలకి నేను పుట్టింటిగా నేను ప్రామిస్ చేశానని ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అమ్మ. ఇటువంటి నాయకుడి పరిపాలన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముందు ముందు జరగాలి అంటే మనకన్నా మన కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ ఆలోచించే వ్యక్తి జగన్మోహన్. మరి ఇటువంటి నాయక నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మీ అందరికీ నేను చేసేది ఏంటంటే నేను రమారమిగా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నా. నేను అనేక మంది ఎమ్మెల్యేలతో పనిచేశా. భాస్కర్ రామారావు కానివ్వండి, తోట గోపాలకృష్ణ గారు కానివ్వండి, పంతం గాంధీ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి బుల్లబ్బారెడ్డి గారు కానివ్వండి, ఈ నలుగురు ఎమ్మెల్యేల దగ్గర నేను పనిచేశా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఒక చదువుకున్నటువంటి విద్యావంతుణ్ణి ఎక్కడా కూడా అవినీతి అనేది లేకుండా పరిపాలన చేయాలి అనే ఈ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే సంకల్పం ఉందో దానికి అనుకున్న ఒక మంచి నాయకుడిని ఈ పెద్దాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఇచ్చారంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మన అందరం కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేయాలి. మరి దొరబాబు గారు, మన అందరం కూడా ఇంటింటికి తిరిగినప్పుడు ఏ దమ్మున్న నాయకుడు ఎవడో కూడా మీ ఇంటికి వచ్చి ఎలక్షన్ లో కనబడతారు తప్ప ఏం కావాలమ్మనేది కూడా ఎవరో మనకు కనబడరు. ఇలాంటి తరుణంలో సంక్షేమ పథకాలు ఇంకా మీకు ఏం కావాలి, ఇంకా ఏ రకంగా అందుతుందని మన ఇంటికి వచ్చి మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా మన పిల్లల చదువుల కోసం కూడా ఆలోచన చేసినటువంటి వ్యక్తి దవులూరి దొరబాబు గారండి.